A V nine T V వార్తలకు స్వాగతం. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో హిందువులపై జరుగుతున్న దాడులను నిరసిస్తూ హిందూ సంఘాలు విశ్వ హిందూ పరిషత్తు ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో శనివారం సాయంత్రం అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా హిందూ సంఘాల సభ్యుడు త్రిమూర్తిరెడ్డి, పరమేశ్వర్, ప్రేమ్ కుమార్లు మాట్లాడుతూ,
ధ్యేయంగా పనిచేస్తున్న వ్యక్తి ఈ రోజు ఈ వక్ఫ్ బోర్డు చట్టాన్ని అడ్డం పెట్టుకుని ప్రతి హిందువుల ఇంటిపైన దాడులు చేపిస్తూ వెనకుండి ప్రభుత్వమే హిందువుల ఇండ్ల మీద దాడి చేపిస్తా ఉంటే హీన స్థితికి ఆ రాష్ట్రం వచ్చింది. అయితే అక్కడున్న హైకోర్టు వెంటనే జోక్యం చేసుకుని కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరించి బలగాలను, కేంద్ర బలగాలను ఆ రాష్ట్రం దించే పరిస్థితి ఈ రోజు కొని తెచ్చుకున్నాం. ఎక్కడ ఎవరు ఏం పాపం చేసినా హిందువుల మీద దాడి చేసే విధంగా బెంగాల్ రాష్ట్రం తయారైంది. వెంటనే మమతా బెనర్జీ సిగ్గుతో తల వంచుకుని హిందువులకు క్షమాపణ చెప్పి ఇటువంటి కార్యక్రమాలు ఇక్కడ జరగవు అని హిందువుల్లో మనోధైర్యాన్ని నింపి అక్కడున్న ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో హిందువులకు అండగా నిలబడి నిలబడిపోని పక్షంలో రాబోయే ఎలక్షన్ లో మీకు గట్టిగా గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ తరఫున హెచ్చరించనున్నాం. జై శ్రీరామ్.
భారత్ మాతాకి. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు, హిందూ బంధువులకు నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజు మనం ఇక్కడికి కలుసుకున్నటువంటి ఒక అంశానికి సంబంధించినటువంటి విషయం ఏంటంటే, చట్ట ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నిర్మించినటువంటి రాజ్యాంగబద్ధంగా ఒక చట్టంలో కొన్ని మార్పులు చేసినందున ఆ ఏదైతే ఆ చట్టానికి సంబంధించిన వాళ్లకు మంచి జరుగుతున్నటువంటి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని అమెండ్మెంట్ చేయడం జరిగింది. అయితే హిందువులని హిందువుల పైన దాడులను ఈ రోజు మనం దేశంలో కేవలం ఒకే ఒక రాష్ట్రంలో చూస్తున్నాం. ఎందుకంటే ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళ యొక్క సంఖ్యాబలం అక్కడ పెరగడం వల్ల ఈ రోజు ఆ దేశంలో హిందువుల పైన దాడులు జరుగుతున్నాయి. మనమందరికీ హిందూ సమాజం మొత్తం ఈ రోజు పుంగనూరులో కూడా చూస్తున్నాం. గతంలో అనేక దేవాలయాల పైన దాడి జరిగితే మనమందరం ఇదే విధంగా కలిసికట్టుగా పోరాడి మన హిందూ సమాజానికి అండగా నిలబడ్డాం. అయితే ఇంకోసారి ఇలాంటి హిందువులపైన దాడులు జరిగితే హిందూ సమాజం తీవ్రంగా ఖండిస్తుందని, ఎటువంటి చర్యలకైనా సిద్ధపడుతుందని ఈరోజు మన భారతదేశ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి ఒక ఐదు డిమాండ్లను, ఐదు కోరికలను కోరుతూ శాంతి భద్రతలు దేశంలో తీసుకురావాలని చెప్పేసి, బెంగాల్లో వెంటనే రాష్ట్రపతి పాలన తీసుకురావాలని, అలాగే బెంగాల్లో హింసకు దారి తీసినటువంటి విషయాలపైన ఎన్ఐఏ దర్యాప్తు జరిపించాలని, అదేవిధంగా బెంగాల్లో శాంతి భద్రతలను నిర్వహిస్తూ అక్కడ కేంద్ర బలగాలు వెంటనే దింపాలని చెప్పేసి, అలాగే బంగాళాదేశంలో రోహింగ్యా లాంటి ప్రాంతం నుంచి అనేక మంది అక్రమంగా ఈ దేశంలోకి ముస్లింస్ చొరబడి ఈ దేశంలో ఉన్నటువంటి అనేక శాంతి భద్రతలకు హాని కలిగిస్తున్నారు. వీటన్నిటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాష్ట్రపతి ముర్ము గారికి ఈ వినతి పత్రం ద్వారా విన్నవించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి చేసినటువంటి హిందూ సమాజానికి, హిందూ బంధువులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. జై శ్రీరామ్.
రవీంద్రనాథ్ ఠాగూర్ వంటి మహనీయులు జన్మించిన పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో హత్యా రాజకీయాలు జరగడాన్ని ఖండిస్తున్నామని అన్నారు. బైక్ ర్యాలీలో అధిక సంఖ్యలో హిందూ బంధువులు పాల్గొన్నారు.